నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత భిన్నంగా పెక్యులర్గా ఉంటూ ఉంటాయి. సహజంగా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే కొంత ఆంధ్రప్రదేశ్లో ఓటర్ నాడైనా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, కులాల సమీకరణాలు, ఇట్లా అనేక పరిణామాలు అక్కడ కొంత సర్కమ్స్టాన్సెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. తీర్పు కూడా ఆ విధంగానే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే ఆంధ్ర రాజకీయాల్లో ఇవాళ వైఎస్ విజయలక్ష్మి పేరు అంటే కొంత చర్చనీయాంశంగా అవుతున్నారు. మరోవైపు ఆమె నిజంగానే వైఎస్ విజయలక్ష్మిని చూస్తే ఈసారి పాపం అనిపిస్తుంది. కొడుగ్గా ఉన్నటువంటి వైఎస్ జగన్కి చెప్పలేరు, కూతురుకి షర్మిలకు కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవాళ ఆమె రెండు కళ్ళ సిద్ధాంతం పాటిస్తున్నారు, కొడుకు విషయంలో, కూతురు విషయంలో. మరి ఇప్పుడు ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తారు? నిజంగానే ఇవాళ వైఎస్ విజయలక్ష్మికి సంబంధించినటువంటి రెండు కళ్ళ సిద్ధాంతం మరి ఎన్నికల్లో ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్, ఎట్లా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి? సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకు ఏంటి రాజకీయ విశ్లేషణ మీకు అందించే ప్రయత్నం చేస్తా. మరోవైపు ఈ రెండు కళ్ళ సిద్ధాంతం పైన మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం కంటే ప్రారంభించే ముందు ఇడుపులపాయలో ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆయన స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆ కార్యక్రమానికి జగన్ తల్లి విజయలక్ష్మి కూడా జగన్ పక్కనే ఉన్నారు. సో కుమారుణ్ణి ఆశీర్వదించారు, ఆమె ప్రార్థనలు చేశారు. ఈ పరిణామం చాలా మందిని ఆశ్చర్యపరిచింది వాస్తవానికి కూడా. సో ఇక తల్లి విజయలక్ష్మి మద్దతు జగన్కు ఉన్నట్లే అని అందరూ చర్చించుకున్నారు. అయితే కొద్ది రోజుల తర్వాత షర్మిల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటనను కూడా ఇడుపులపాయకు వచ్చారు, ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఆమెతో పాటు ప్రత్యేక విమానంలో విజయలక్ష్మి కూడా ఇడుపులపాయకు వచ్చారు. సో ఇక కుమార్తె షర్మిలను కూడా ఆమె ఆశీర్వదించారు. అంటే ఇటు కుమారుడికి అటు కుమార్తెకు కూడా ఆమె మద్దతుగా ఉంటున్నారు రాజకీయాల్లో. అయితే ఇప్పుడు ఒకరిపై ఒకరు రాజకీయం చేసుకుంటున్నటువంటి సందర్భంగా జగన్ విమర్శలు చేస్తూ ఉన్నారు, షర్మిల జగన్పై తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఇలాంటి సమయంలో ఇద్దరి వైపు ఉండటం సాధ్యం కాదు. మరి విజయలక్ష్మి మద్దతు ఎవరికి ఉండబోతుంది అంటే పైకి కనిపించేది ఒకటి, హార్ట్ఫుల్గా ఉండే మద్దతు వేరుంటుంది. సో ఇక షర్మిల నేరుగా తన అన్నతో ఢీకొనడానికి ఇష్టం లేకే తెలంగాణలో పార్టీ పెట్టారని గతంలో ప్రచారం జరిగింది. సో ఇక షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు విజయమ్మ కూడా పూర్తిగా మద్దతుగా నిలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాల పదవికి కూడా ఆమె రాజీనామా చేసి తన కుమార్తెకు అండగా ఉండాలి కాబట్టి వెళ్తున్నానని కూడా చెప్పుకుంటూ వచ్చారు. పిల్లలు ఇద్దరూ చెరో రాష్ట్రంలో రాజకీయం చేయాలని దేవుడు రాసిపెట్టారని కూడా అప్పట్లో చెప్పుకొచ్చారు. సో ఇక తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పేరుతో పెద్ద ఎత్తున పోటీ చేయడం లేదు కాబట్టి అన్నా చెల్లెళ్ళు మధ్య సవాల్ జరిగే అవకాశం కనిపించలేదు. అందుకే విజయమ్మ కూడా ఇద్దరి మధ్య ఎవరో తేల్చుకోవాల్సినటువంటి అవసరం కూడా రాలేదు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. జగన్ ఓటమే లక్ష్యంగా షర్మిల పనిచేస్తున్నారు. కాంగ్రెస్ చీఫ్గా ఆమె బాధ్యతలు తీసుకొని అవినాష్ రెడ్డి హత్య కేసు మెయిన్ లీడ్గా తీసుకొని జగన్కు కార్నర్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. అయితే 5 ఏళ్ల క్రితం వివేక హత్య జరిగినప్పుడు ఆ కుటుంబం అంతా కూడా ఐక్యంగా ఉంది. అందరూ వివేకానంద రెడ్డి హత్య విషయంలో అప్పటి సీఎం చంద్రబాబుని కార్నర్ చేసినటువంటి పరిస్థితి. కానీ 5 ఏళ్ళు అయ్యేసరికి సీన్ మారిపోయింది. ఆ కుటుంబంలోనే ఇవాళ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నటువంటి సందర్భాలు స్పష్టంగా కనిపిస్తుంది.
సో ఇప్పుడు ఏపీలో రాజకీయాలు పూర్తిగా మారిపోయినటువంటి నేపథ్యం కనిపిస్తోంది. తాను స్థాపించినటువంటి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేసి ఏపీలో అధికారం చేపట్టాలనే లక్ష్యంతో ఇవాళ షర్మిల పనిచేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక రాజకీయాలకు వచ్చాక బలమున్నటువంటి చోటే వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి, లేకపోతే కష్టంగా ఉంటుంది. సో ఇక తెలంగాణలో ఆమె ప్రభావం దాదాపుగా లేదని ఇక ఎటు తేల్చుకోలేకంటున్నారు. కాబట్టి మొహమాటాలు వదిలేయాలని కూడా అనుకున్నారు. సో ఇలాంటి సమయంలోనే పిల్లల్లో విజయలక్ష్మి సపోర్ట్ ఎవరికి అన్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. సో ఇప్పటి వరకు విజయమ్మ కూతురు వైపే మొగ్గు చూపారు, కుమారుడు అండగా నిలవటమే ప్రాధాన్యంగా తీసుకొస్తున్నారు. అయితే వైసీపీ గౌరవాధ్యక్షులుగా రాజీనామా చేసినప్పుడు అదే చెప్పారు. సో ఇప్పుడు ఇద్దరు బిడ్డలు రెండు రాష్ట్రాల్లో రాజకీయం చేస్తారని చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం ఒకరిపై ఒకరు రాజకీయం చేసే పరిస్థితులు వచ్చాయి. సో ఇక షర్మిల ఏపీకి వచ్చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత షర్మిలను కట్టడి చేయాలని విజయమ్మపై జగన్ ఒత్తిడి తెచ్చారనే ప్రచారం కూడా జరిగింది. అయితే ఇవేమీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు రాజకీయం తెర మీదకి వచ్చేసింది. తన ఇద్దరు పిల్లలు తన రెండు కళ్ళని విజయమ్మ చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆమె రెండు కళ్ళలో ఏదో ఒక కంటికి ప్రాధాన్యత ఇవ్వక తప్పదనే వాదన ప్రధానంగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. షర్మిల వైపే వైఎస్ విజయలక్ష్మి నిలబడితే జగన్కు నైతికంగా భారీ దెబ్బ తగిలినట్టుగానే భావిస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి తల్లి మద్దతు కోసం ప్రయత్నించారు. విజయమ్మ కూడా జగన్కు వ్యతిరేకంగా లేరు. ఆయన అధికారం పోవాలని విజయమ్మ కోరుకోవట్లేదు. అలాగని కుమార్తెను కాదని ఆయనకు మద్దతుగా ఉండలేని పరిస్థితి విజయలక్ష్మి. అయినా జగన్మోహన్ రెడ్డి అడిగినందుకు తాను ప్రచారం ప్రారంభించే ముందు ఇడుపులపాయ ప్రార్థనలకు హాజరయ్యారు. కానీ ఒక్క మాట కూడా జగన్కు మద్దతుగా మాట్లాడలేదు. అలాగే షర్మిల చేపట్టినటువంటి అభ్యర్థుల ప్రకటన రాజకీయ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. అయితే కుమార్తెకు మద్దతుగా వచ్చినటువంటి సందర్భం తప్ప ఆమె రాజకీయ ప్రకటన వ్యాఖ్యలు చేయనటువంటి పరిస్థితి. సో ఇక ఎవరికి మద్దతు ఇవ్వకుండా విజయలక్ష్మి తటస్థంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ దిశగానే అలా వైసీపీ వర్గాలు కూడా అట్లాగే విజయలక్ష్మి ఉందని నమ్ముతున్నారు. కానీ ప్రస్తుతం విజయమ్మ షర్మిల వద్దే ఉంటున్నారు. 2-3 సార్లు షర్మిలతో కనిపిస్తే కుమార్తెకే ఆమె మద్దతు ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇది ఏపీ సీఎం జగన్కు ఖచ్చితంగా ఇబ్బందికర పరిణామాలు. అందుకే మధ్య మార్గంగా ఇడుపులపాయలో ప్రార్థనలు చేసే సందర్భంలో జగన్ వెంట ఉండేలా ఒప్పించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పరిస్థితి ప్రకారం చూస్తే విజయలక్ష్మి గతంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనే పరిస్థితి లేదని భావిస్తున్నారు. తమ బిడ్డను మరోసారి గెలిపించాలని ఆమె నోరారా కోరలేరు. ఎందుకంటే ఇద్దరు బిడ్డలు అధికారం కోసం పోరాటం చేస్తున్నటువంటి సందర్భంగా ఏ బిడ్డ కోసం అన్నది మాత్రం ఆమె తేల్చుకోలేకపోతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పరిస్థితి వైఎస్ విజయమ్మను ఒత్తిడికి గురి చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ఇక నిజంగానే ఆమె రెండు కళ్ళ సిద్ధాంతం ఎవరికీ వర్కౌట్ అయ్యేలా కనిపించట్లేదు. ఖచ్చితంగా షర్మిలతో పాటు ఆమె 2-3 సార్లు కనుక ప్రచారంలో కానీ లేకుంటే ఇతరత్ర కార్యక్రమంలో కనిపిస్తే ఆటోమేటిక్గా షర్మిలకు ys vijayamma సపోర్ట్ ఉన్నట్టే. లేదంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటి పరిణామాలతో జగన్కు ఖచ్చితంగా ఒక పెద్ద దెబ్బగానే వచ్చే ఎన్నికల్లో స్పష్టంగా విజయలక్ష్మి అంశం కనిపిస్తుంది. For more videos please watch hashtag.